ఎన్ని రంగుల జ్ఞాపకాలు, ఎన్నో హంగుల జ్ఞాపకాలు,
తడిసిన ఆ జ్ఞాపకాలు, మెరిసిన ఆ జ్ఞాపకాలు,
మాట్లాడిన జ్ఞాపకాలు, పోట్లాడిన జ్ఞాపకాలు, శృతి మారిన జ్ఞాపకాలు, పొలమారిన జ్ఞాపకాలు.
ఆ,
ఆ మహర్షి ఆఫీస్కి వచ్చిన ప్రతి కుర్రోడిని నిలబెట్టి ఆ స్టిల్ సత్యం ఫోటోలు తీస్తా ఉంటే అసిస్టెంట్ డైరెక్టర్లు వాళ్ళ పేర్లు అడ్రస్లు రాసుకున్నాక, మరి మీరు వచ్చిన పేరు అయిపోయింది కాబట్టి బయలుదేరండి అంటున్నాడు ప్రొడక్షన్ మేనేజర్ స్వామి. ఇది ఇలా జరుగుతూ ఉండగా గేటు దగ్గర ఆగిన కారులోంచి దిగి లోపలికి వస్తున్న మనిషిని చూసిన నాలో ఒకటే కంగారు మొదలైంది. ఆ వస్తున్న మనిషి మా గురువు అయిన భారతీ రజ. ఆయనకి ఎదురెళ్ళి నమస్కారం పెడితే ప్రేమగా నా భుజం మీద చేయేసిన ఆయన, మొన్న నాకు చూపించిన లేడీస్ టైలర్ సినిమా చాలా మంచి హిట్ అయిందట కదా అన్నారు. అవునన్నాడు తలూపి, ఇదే వాళ్ళ ఆఫీస్ అన్నాను. నవ్వేసిన ఆయన తెలుసు అని నాలుగు మొక్కలు మాట్లాడాక ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటున్న ఆ నిళల్గల్ హీరోయిన్ ఇంట్లోకి వెళ్ళిపోయారు ఆయన. ఫోటోల కార్యక్రమం జరుగుతూనే ఉంది. సాయంత్రం 4 దాటుతున్న టైంలో నిర్మాతల్లో ఒకరైన ఆ సాయిబాబు గారి దగ్గరికి వెళ్ళి అలా బీచ్ దాకా తిరిగొద్దామండి అంటే సరే పదమన్నారు ఆయన. మా కారు ఆ సిటీ ట్రాఫిక్ మధ్యలోంచి వెళ్తుంది. తల్లి ఎలాగుంటుందో తెలియకుండా పెరిగిన మనిషి అయిన మహర్షిని ఏమాత్రం పట్టించుకోకుండా డబ్బు సంపాదనలో పడిపోయాడు ఆ తండ్రి. అందుకనేమో పెరుగుతున్న అతని చుట్టూ రకరకాల స్నేహితులు, వాళ్ళ మధ్య రమణ లాంటి మందలించే ఒకటి అరా స్నేహితులున్నా అలాగా జనం మట్టుకే చాలా ఎక్కువగా ఉండడం వల్ల పేరుకేదో కాలేజీలో చదువుతున్నా విలాసాలతోనూ వినోదాలతోనూ అదురు బెదురు లేకుండా బతుకుతా నా మాటకి ఏ ఎదురు లేదన్నట్టు పెరుగుతున్నాడు ఆ మహర్షి. ప్రేమ అన్నది జనరల్ గా తొలి చూపులోనూ ఆ చూపు తర్వాత జరిగే ఇన్సిడెంట్లోంచో పుడతా వస్తుంది. కానీ ఇక్కడ మహర్షి విషయంలో హీరోయిన్ అయిన ఆ సుచిత్ర చెంపదెబ్బ కొట్టిన తర్వాత పుట్టింది. ఎంతవరకు తన మీద ఎవరూ ఎదురు చేయని సాహసం ఆ మనిషి చేసినందుకు రివర్స్ అవ్వాల్సింది పోయి ఇంకోలా అర్థం చేసుకుని జీవితంలో ఎవరూ లేని తనకి ఈ మనిషితో ఉంటే అద్భుతం కదా అన్న ఫీలింగ్ లోకి వెళ్ళిపోయాడు ఆ మహర్షి. అక్కడ నుంచి చిన్న మొలకలా పుట్టిన ప్రేమ మర్రి చెట్టంత అయిపోయింది. తనలో పురివిప్పుని ప్రేమని ఆ సుచిత్రకి సున్నితంగా తెలియజేయడం చేతకాలేదు ఆ మహర్షికి. పొగరు పట్టుదల అడ్డంగా నిలవడంతో ఆ ప్రేమ విపరీతమైన పొసెసివ్ గా మారింది. ఓడిపోవడంలోంచి పట్టుదల పొగరు పెరిగినాయి. ఈ వైవిధ్యాల కారణాలతో ఉన్న మనిషి వ్యక్తిత్వం చుట్టూ అల్లుకున్న ప్రేమ కథ ఈ మహర్షి. ప్రేమలో జాలి అనేది ప్రవేశించకూడదు. నువ్వు చూపించే నా కఠినత్వానికి కృతజ్ఞుణ్ణి. నీ ధైర్యంతో, పట్టుదలతో, స్వేచ్ఛా శక్తితో నన్ను, నా అల్పబాధ్యల్ని, నా మీన్ ప్రేయర్స్ ని తోసిపుచ్చి మన ప్రేమని చాలా ఉన్నతమైన ప్లేస్ నిలుపుతున్నావు అని నేను ప్రేమించే చలంగారు చెప్పిన మాటలు మహర్షి గురించి ఎప్పుడు ఆలోచించినా తెగ గుర్తొస్తుంది.
బీచ్కి తీసుకొచ్చిన సాయిబాబు గారు ఏదో మాట్లాడతానని చెప్పి ఎంత సైలెంట్ అయిపోయారేటండి అన్నాడు. రైటర్ గారు పేపర్ మీద పెట్టిన మహర్షి క్యారెక్టర్ని జ్ఞాపకం చేసుకుంటున్నానండి అన్నాను నేను. ఆల్రెడీ మీకు తెలుసు కదా క్యారెక్టర్, తెలిసినా మళ్ళీ మళ్ళీ తెలుసుకోవాలి. ఎందుకంటే ఆఫీస్కి వస్తున్న రకరకాల కుర్రాళ్ళ మీద ఆ క్యారెక్టర్ని అతికించి చూసుకోవాలి కదా నేను అని అంటుంటే కరెక్ట్ అన్నట్టు తలూపుతా ఆ మారుతి వ్యాన్ నడుపుతున్నారు సాయిబాబు గారు. ప్రేమలేఖల పుస్తకంలో చలంగారు చెప్పిన వాక్యాల్లో ఉన్నంత డెప్త్ తేవాల్సిన క్యారెక్టర్ ఇది. ఆయన వాక్యాలే గుర్తుకొస్తున్నాయి నాకు. నా హృదయంలోని ఈ ఆవేదన, నీవు లేని శూన్యాన్ని నీకు ఎట్లా తెలియజేయను, నీకు సంతోషాన్ని కలగజేయడం నాకు చేత కాదు, బాధతోనన్నా నీకు నన్ను జ్ఞాపకాలు తెప్పిస్తాను. ఈ అక్షరాలే మనిషి అయితే మహర్షి అయినట్టుంటుంది. ప్రేమలేఖల్లోనే చివరాయన రాసినట్టుగా మహర్షి ఆలోచిస్తాడు ఇలా, నీ మీద ప్రేమ ఈ కళ్ళల్లో వెలుగుతున్నంతసేపు నేను కవచదారిని అజేయండి. మా వ్యాను బీచ్కి దాదాపు దగ్గరైంది. ఆలోచనలోంచి బయటకు వచ్చాను. అంతా బాగానే ఉంది కానీ హీరో వేషం వేసే ఆ మనిషి నాకు సరిగా అనిపించడం లేదండి. అందుకే ఆ క్యారెక్టర్ని రకరకాలుగా రికలెక్ట్ చేసుకుంటా కథారచన కూడా సరదాగా రాసిమ్మను. చెప్పిందే మళ్ళీ చెప్పాను. ఇలాంటి క్యారెక్టర్కి ఆర్టిస్ట్ని ఫైనలైజ్ చేయడం కష్టమే కదా అన్నారు సాయిబాబు గారు. కష్టమే కానీ ఒకసారి భలే దొరికేస్తారండి. ఉదాహరణకి నేను చూసింది ఒకటి మీకు చెప్తాను. ఇప్పుడు మనలాగే శంకర శాస్త్రి వేషానికి ఎవరా అనేసి విశ్వనాథ్ గారి కింద మీద పడుతుంటే డిప్యూటీ కలెక్టర్ గా జాబ్ చేస్తున్న ఏడుది నాగేశ్వరరావు గారి నాటకాల ఫ్రెండ్ అదేనండి జేవి సోమయాజులు గారిని విశ్వనాథ్ గారి దగ్గరికి ఇలా తీసుకొచ్చారు లేదో
ఓంకారనాదానుసంధాన.
అలా ఒకే పేరైనా. ఆ సాయంత్రమే విజయ గార్డెన్స్ లో గెటప్ టెస్ట్లు అవి చేసేయడం జరిగిపోయింది. అనేసి ఆ సముద్రంలో దూరంగా ఎక్కడో ఆగున్న ఆ షిప్ ను చూస్తున్నాను. ఆ శంకర్ శాస్త్రి క్యారెక్టర్ దొరికినట్టు యాక్సిడెంటల్ గా మనకి దొరికితే పర్లేదు కానీ లేకపోతే చాలా అవస్థలు సాయిబాబు గారు అంటుంటే నిజమే అన్నట్టు ఆయన కూడా దూరంగా వెళుతున్న ఆ ఫాగ్ లో వాడినే చూస్తున్నారు. మాతాహరి కథని సినిమాగా చేస్తే ఆ క్యారెక్టర్ చేసే ఆర్టిస్ట్ ని వెతకడం కోసం ఎన్ని అవస్థలు పడ్డారో తెలుసా సాయిబాబు గారు అన్నాను. మాతాహరి ఎవరండి అడిగారా సాయిబాబు గారు. 1917లో చంపబడ్డ ఒక జర్మన్ లేడీ డిటెక్టివ్. జర్మన్ మనిషికి ఇండియన్ నేమ్ ఏంటి? గమ్మత్తైన రాజకీయ కథల్లో ఆమె ఒక సెక్సీ రాణి. సరదాగా అంటే ఈ బీచ్ తీసుకొచ్చారు కదా, ఆ మాతాహరి గురించి కాస్త వివరంగా చెప్పండి నాకు అన్నారు. మాతాహరి అసలు పేరు మార్గరెట్ జెల్లీ. దాదాపు దిగంబరంగా చేసే ఆమె నృత్యానికి యూరప్ దేశాల్లో జనం పడి చచ్చిపోయేవారంట. ఒక రాత్రికి 1,00,000 రూపాయలు వసూలు చేసే ఆ మాతాహరి మిలిటరీ ఆఫీసర్ల దగ్గర ఏమీ తీసుకునేది కాదంట. ఫ్రెంచి, జర్మనీ, రష్యన్ అధికారుల చుట్టూ తిరుగుతూ ఉండే ఆ మాతాహరి వారి వేసి కాదని జర్మన్ దేశానికి గూఢచారి అని తెలిసింది. కోర్టు ఆ మనిషికి మరణశిక్ష విధించేటప్పటికి ఏమాత్రం జంకని ఆ మాతాహరి తన కళ్ళకి గంతలు కట్టకుండా చంపమని కోరిందట. అలాగే చేశారు. శవాన్ని తీసుకెళ్ళడానికి ఎవరు రాకపోయేటప్పటికి ఆ డెడ్ బాడీని మెడికల్ కాలేజీకి పంపించేశారు. నేను చెప్తున్నంతమని సాయిబాబు గారు ఇది జరిగింది ఎప్పుడండి అన్నారు. 1917. ఇది సినిమా తీసే ఉంటారే, తీశారు. 1931లో వచ్చింది. ఇప్పుడు అసలు విషయానికి వస్తున్నాను. అందాల ఆ మాతాహరి క్యారెక్టర్ వేసిన ఆర్టిస్ట్ ని సెలెక్ట్ చేయడం కోసం ఎంత కష్టపడ్డారో గానీ చివరికి గ్రెటా గారు చేసింది ఆ వేషం. మరి మన కథ దగ్గరికి వస్తే రాఘవ అనే ఆర్టిస్టు ఎంతవరకు కరెక్ట్ అంటారు? అది యూత్ని చాలా గట్టిగా పట్టుకునే క్యారెక్టర్ అండి. చాలా మంది కుర్రోళ్ళు ఐడెంటిఫై చేసుకుంటారు ఆ క్యారెక్టర్ ని అని నేను అన్న కాసేపటికి చీకటి పడింది. ఆ మెరీనా బీచ్ జనాల్లో సందడే సందడే, సుండలు జంతికలు లాంటివి అమ్మే కుర్రోళ్ళు కల తిరుగుతూ ఉంటే వాళ్ళ మధ్యలో నడుస్తున్నాం మేము. అలా నడుస్తున్న మా కాళ్ళు ఇసుకలో కూరుకుపోతుంటే అడుగులు సరిగ్గా పట్టడం లేదు. ఆ AIL 5656 Maruti van లో మరి బయలుదేరాము. ముందుకెళ్తుంది కారు. హరిత చిత్ర క్యాషియర్ అయిన శాషియా ఫోన్ చేసి, మొన్న మీకు నేను చెప్పిన ఆ నెల్లూరు ప్రొడ్యూసర్లు సిటీలోకి వచ్చారు సార్, కలుద్దామని మీరంటే మీరు ఎక్కడుంటారు అక్కడికి నేనే తీసుకొస్తానండి అన్నాడు. నేను ఇప్పుడు ఆళ్వార్పేటలో ఉన్న స్రవంతి మూవీస్ ఆఫీసులో ఉన్నాను అన్నాను. సాయంత్రం దాకా అక్కడే ఉంటారా సార్ అడిగాడు. మధ్యాహ్నం దాకా అయితే గ్యారంటీ అన్నాను. వెంటనే బయలుదేరి వస్తున్నాం అని ఫోన్ పెట్టేశాడు శేషయ్య. వేషాల కోసం వస్తున్న జనాల్లో తమిళ వాళ్ళు కూడా ఉన్నారు. ప్రొడ్యూసర్ గారి గదిలోంచి బయటకు వచ్చింది నేను హాల్లో ఉన్న జనాల మధ్యలోంచి నడుస్తా స్టోరీ సిట్టింగ్ రూమ్ లోకి వెళ్ళాను. సుచిత్ర భర్తైన ఆ పోలీస్ ఇన్స్పెక్టర్ వేషానికి నేను నచ్చిన కైకోలు కృష్ణబాబు బానే ఉంటాడు అనుకుంటా ఉంటే అక్కడే ఉన్న భరణి హీరో ఫ్రెండ్ అయిన రమణ వేషానికి మా నాటకాల ఫ్రెండ్ సివిఎల్ నరసింహారావు చాలా బాగుంటాడు అనిపిస్తుంది సార్ అన్నాడు. ఎక్కడ ఉంటాడైనా? హైదరాబాద్ లో లాయర్. సరే రమణుడు చూద్దాం అంటూ ఉండగా ఇద్దరు వయసులో ఉన్న మనుషులతో ఆ శేష వచ్చేటప్పటికి లేచి బయటికి వెళ్ళిపోయాడు భరణి గారు. నేను వీళ్ళతో మాట్లాడుతున్నాను కానీ మహర్షి గురించి, ఆ క్యారెక్టర్స్ ఆర్టిస్ట్ గురించి చాలా గట్టిగా నా ఆలోచనలు తిరుగుతున్నాయి. నన్ను మర్చిపోవద్దు, సర్వకాల సర్వావస్థల్లోనూ నిన్నే అన్వేషిస్తున్నాననేసి జ్ఞాపకం చేయడమే ప్రేమలేఖ అన్న చలంగారి మాటల్లో ఉన్నంత అందమైన ప్రేమలేఖలా ఉండాలి ఆ మహర్షి. ఈ ఆలోచనల మధ్య నుంచి వాళ్ళిద్దరూ వచ్చారు. వీరు విజయ్ కుమార్ రెడ్డి, వీరు రమేష్ శెట్టి, ఇద్దరూ డాక్టర్లేనండి అంతా పరిచయం చేశాడు శేషయ్య. ఆ మొదటి చూపులోనే వాళ్ళ మీద చాలా గౌరవం పెరిగింది. నేను మీ ప్రాక్టీస్ ఎక్కడండి, నెల్లూరేనా అన్నాను. నవ్వేసిన విజయకుమార్ రెడ్డి, ఎక్కడా లేదండి, నెల్లూరు అవతల బుచ్చిరెడ్డిపాలెంలో మా పొలం, దాన్ని చూసుకోవడమేనా పని, అదేనా ప్రాక్టీస్ అంటారు నవ్వారాయన. వచ్చిన టీలు తాగేశాక చెప్పండి మరి అన్నాను. ₹1,00,000 క్యాష్ నా చేతికిచ్చిన రమేష్ రెడ్డి గారు ఒకసారి లెక్క పెట్టించండి అన్నారు. న్యూస్ పేపర్లో కట్టిన పొట్లాన్ని పరుపు కింద పెట్టిన నేను Shri Kanakamahalakshmi recording dance troupe Rajahmundry అని పేరు పెట్టిన కథ ఒకటి నా దగ్గర ఉందండి, అది మీకు చెబుదాం అనుకుంటున్నాను అన్నాను. నవ్విన విజయకుమార్ రెడ్డి గారు, మాకే కథ చెప్పక్కర్లేదు, ఇళయరాజా మ్యూజిక్ లో మీరు మాకు సినిమా తీసి పెట్టండి చాలు అంతే అన్నారు. ఇంతకు ముందు ఏ సినిమా చేయలేదు కదండి మీరు? లేదు అన్నారు రమేష్ రెడ్డి. సినిమా చూడడం తప్ప ఇంకేం తెలియదు మాకు అన్నారు విజయ్ కుమార్ రెడ్డి. కాసేపు మాట్లాడాక బయలుదేరిపోతున్న వాళ్ళకి స్రవంతి మ్యూజిక్ ప్రొడ్యూసర్ రవికిషోర్ గారిని పరిచయం చేశాను. అలా చేశాక బయలుదేరారు వాళ్ళు. వాళ్ళని సాగరంపి వెనక్కి వచ్చిన నేను మూల కుర్చీలో కూర్చొనున్న భరణి గారిని లోపల పిలిచి, ఈ వచ్చిన జనాల్లో హీరో ఫ్రెండ్స్ ని కొంచెం ఏరొచ్చు కదా మనం అన్నాను. ఇద్దరు ముగ్గురు కనిపించారండి అలాంటి వాళ్ళు అని ఆ భరణి అంటుంటే, నమస్కారం సార్ అంటే దిగాడు మల్లికార్జునరావు. అతను ఏం అడగకుండానే ఈ సినిమా అంతా కొత్తళ్ళయ్యా, పాత మొఖం ఒక్కటి కూడా కనపడకూడదు దీంట్లో అన్నాను. ఏం ఫీల్ అవ్వకుండా నవ్వేసిన మల్లికార్జునరావు, సెంటిమెంట్ కి చిన్న క్లోజ్ షాట్ అన్నా నాకు ఇస్తే అన్నాడు. పరిస్థితిని బట్టి చూద్దాం వెళ్ళు అంటే నవ్వేసి మరి సెలవు అంటే బయలుదేరిపోయాడు అతను. స్నేహితుల గురించి కూడా ఎక్కడో ఎప్పుడో ప్రస్తావన తెచ్చారు చలం గారు ప్రేమలేఖల్లోనే. నువ్వు తప్ప నాకు ఇంకా ప్రపంచం లేకుండా చేసుకోవడం వల్ల దేనిలోనూ ఆసక్తి లేకుండా, ఇక ఏ మిత్రుల మీద అనురాగానికి స్థలం లేకుండా కావడం వల్ల నేను ఏకాకిని అయిపోయాను అనేసి ఆయన అన్నట్టుగానే ఒక్కడు అయిపోయిన మహర్షి ప్రతి క్షణం తన సుచిత్రని విచిత్రంగా కొత్త రకంగా ప్రేమిస్తూ ఉంటాడు. అదే ఆర్టిస్ట్ తీసుకురావాలి. అలా ఆలోచిస్తా బెడ్ మీద కూర్చుని తక్కిన జనాల కోసం తిరిగిన నేను క్యారెక్టర్ కి సరిగ్గా సూట్ అయ్యే మనుషులు ఒకసారి బలిగా దొరుకుతారు. ఓసేతక సినిమాలో గోపాలకృష్ణ వేషానికి దేవదాస్ గారు చూడు ఎంత బాగా సూట్ అయ్యారో అన్నాను. అంతకు ముందైనా కాలం మారింది సినిమాలో ఒక సీను వేషం వేశారు అన్నాడు హరి అనువలు. అవును, అది కూడా క్యారెక్టర్కి అతుక్కుపోయే వేషమే. అసలుకొస్తే నేను దేవదాస్ కనకాల గారికి ఫ్యాన్ని అన్నాను. అందుకే కదా నువ్వు చేస్తున్న సినిమాల్లో వేషాలకి ఆయన్ని పిలుస్తున్నావు అన్నారు సత్యం గారు. ఇంకో ఆర్టిస్ట్ కూడా ఫ్యాన్నే. ఆయన ఎవరంటే కన్నె వయసులో చేసిన ప్రసాద్. సరైన అవకాశాలు రావడం లేదు కానీ చాలా మంచి ఆర్టిస్ట్ ఆయన అన్నాను. కొన్ని కొన్ని భలే చిత్రంగా జరుగుతుంటాయి. ఒక అమ్మాయిని చూసి పనికిరాదని పంపించేశారు మన పెద్దోళ్ళు. కానీ ఆ తర్వాత హిందీలోకి వెళ్ళిపోయి పెద్ద స్టార్ అయి కూర్చుంది ఆవిడ గారు అన్నాడు హరి. ఎవరావిడ అన్నాడు భరణి. ఆవిడ డ్రీమ్ గర్ల్ హేమమాలిని. తేనె మనుషుల సినిమాలో వేసిన వాళ్ళలో ఒకతను సరిగా లేడు కానీ రెండో అతను చాలా పైకి వచ్చేస్తాడు అనుకున్నారు. కానీ రివర్స్, పైకి వస్తాడు అనుకుంటే రాలైపోయిన మనిషి ఎవరంటే రామ్మోహన్. ఏదోలే వస్తాడులే అనుకున్న మనిషి మన సూపర్ స్టార్ కృష్ణ గారు. అవునవును, అంచనాలు అలాగే తలకిందులవుతా ఉంటాయి. అసలుకొస్తే ఒక వేషానికి ఆర్టిస్ట్ ని ఫైనలైజ్ చేయడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. వీటితో పాటు కలిసి రావాలి. వాళ్ళు అలా మాట్లాడుకుంటుంటే ఆ హీరో మహర్షి వేషానికి ఎలాంటి మనిషి దొరుకుతాడో అసలుకొస్తే మనకి విషయం తెలియదు కానీ ఈ ఆఫీస్కి వచ్చి వెళ్ళిపోతున్న వాళ్ళు రేపు పొద్దున ఎంతమంది స్టార్స్ అవుతారో అనుకుంటున్న నాకు రవితేజ అన్న మనిషి ఫ్యూచర్ లో మాస్ మహారాజ్ అవుతాడని, రామ్కే అనే అతను తమిళలో పెద్ద హీరో అవుతాడని తెలియదు కదా. పరుపు మీద పడుకుని ఆ పత్రిక తిరిగేస్తుంటే గోపి భాగ్యలక్ష్మి గారు రాసిన మంగుబాయి కథ కనిపించింది. మొదటి వాక్యం చదివాక తర్వాత చదవబుద్ధేసింది. మొదలెట్టి చదివేసి నేను కళ్ళు మూసుకున్నాను. ఏంటయ్యా కళ్ళు మూసుకుని ఎక్కడికో పోయావు, ఏం చదువుతున్నావు అడిగాడు హరి అనుమోలు. అతని వైపు తల తిప్పిన నేను ఈ పత్రికలు ఇప్పుడు నేను చదివిన కథ ఫిల్మ్ గాని చేస్తే ఆ క్యారెక్టర్కి ఆర్టిస్ట్ సెలెక్ట్ చేయడం ఎంత కష్టమో అని ఆలోచిస్తున్నాను అన్నాను. అంత బాగుందా కదా అన్నాడు హరి. జంగుబాయి ఒక ట్రైబల్ ఏరియాలో జరిగిన కథని ఫస్ట్ పర్సన్ లో రాసిన ఆవిడ. అసలు ఆ నేరేడు రంగులో ఉండే జంగుబాయి వేషానికి ఆర్టిస్ట్ ని ఆడడం ఎంత కష్టమో అనిపించింది అంటుంటే ఆ జంగుబాయితో పాటు వాళ్ళ ముసలినానమ్మ కమల, మంత్రాల కాంతాబాయి, ఆ మొగుడు ఆ క్యారెక్టర్ కి సరైన నట్లు కనపడకపోతే ఎంత పాడైపోతుందా కదా అనిపించడంతో మళ్ళీ చదవడం మొదలెట్టాను. నల్లటి శరీరంతో నిగనిగలాడుతా ఉండే ఆ జంగుబాయి కళ్ళు మిలమిలలాడుతూ ఉంటాయి. 16 ఏళ్ల కన్నా ఎక్కువ వయసున్న పిల్లకి చిన్నప్పుడే పెళ్ళైపోయిందట. అడవి మధ్యన ఆ ఏటిగట్టు మీద పెరిగిన వృక్షాలు, వాటి కొమ్మల్లో కేరింతలు కొడుతున్న పక్షులు, వాగునీటి గలగలలు, జంగుబాయి గొంతులాగా మోగే గాలి కళ్ళల్లోకి వెళ్తుంటే వాటిని మూసుకుంటా తలెత్తింది. వర్షంలో తడుస్తా గంతులేస్తున్న జంగుబాయి పొద్దుటి అలా తడుస్తానే ఉందని విన్న లక్ష్మి చూరులోకి రా తడుస్తున్నావు, జ్వరం వస్తుంది అంటుంటే తుఫాను గాలిలో వడుకుతున్న పూల తెగలాంటి ఆ జంగుబాయి ముఖంలో నీలం నీడలు. అసలు ఈ క్యారెక్టర్కి ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేయడం ఎంత కష్టం అనుకుంటానే చదువుకుంటా పోతున్నాను. నాలుగేళ్ల అవతల కనిపించిన కాంతాబాయి కళ్ళల్లో ఒక రకం వెల్ని ఉంది. నోరిప్పేది తక్కువే గాని విసిరి కొడతా మాట్లాడుతున్న ఆ ఎత్తైన ఆడమనిషి ముఖమంతా ద్వేషమే. మరి ఆ రెండో రేంజ్లో కాకపోయినా మా కథలో మహర్షి పైన ఆ సుచిత్రకి ద్వేషం అనలేం కానీ కోపం, ఆక్రోశం, 1000 కంఠాలతో నిన్ను పిలుస్తుంది నా హృదయం అని ఒక ఆరాధకుడి మనసులో సున్నితత్వాన్ని ప్రతి ఒక్కరి గుండెకి హత్తుకునేలా ఆ చలంగారు చెప్పినట్టుగానే 1000 కంఠాలతో సుచిత్రని పిలుస్తుంది ఆ మహర్షి హృదయం. 1000 విధాలుగా ప్రేమిస్తుంది ఆ మహర్షి మనసు. 1000 రకాలుగా విషయాన్ని చెప్పే ప్రయత్నం చేస్తుంది ఆ మహర్షి స్వరం. ఆమె పేరునే పిలుస్తున్న కొద్దీ పిలుపు పిలుపులో ఒక కొత్త భానుోదయం కనిపిస్తుంది అతనిలో. ఇలా ఆలోచిస్తా చదువుతున్న పత్రికని నలిగిన తెల్ల పరుపు మీద గెరాటేసి లేచిన నేను హాల్లోకి వస్తే అప్పుడే ఆటో దిగి లోపలికి వస్తున్న రాళ్ళపల్లి గారు కనిపించారు. చాలా బిజీగా ఉన్న మనిషికి కారు కొనుక్కునేంత సంపాదన ఉన్న కొండు, ఎప్పటి నుంచో అలవాటైపోయిన అదే ఆటో, అదే డ్రైవరు. ఇప్పుడే మల్లికార్జున వచ్చాడండి, మీ పాతోళ్ళకి వేషాలు ఏమీ లేవు, అంతా కొత్త వాళ్ళకే అన్నాను. నవ్వేసిన రాళ్ళపల్లి గారు నా భుజం మీద చేసి, నీకోసం పని కట్టుకుని వస్తే ఇలా అర్చేస్తావేంటే, అలా పైకంటావు కానీ నీ మనసులో ఏమీ ఉండదు, నాకు తెలుసు కదా, నేను వచ్చింది నీతోటి ఇంకో విషయం మాట్లాడడానికి అనేసి తన చేతిలో ఉన్న ఆంధ్రజ్యోతి పేపర్లో ప్రింట్ ఏమన్నా ఆ క్వార్టర్ పేజీ డిజైన్ చూపించారు. వంశీ నవంబర్ 13 రాత్రి. ఆ డిజైన్ మీద టైటిల్ చదివి నేను గేటు తెరిచిన చప్పుడొస్తే ఆ పక్కకు చూశాను. గోధుమ రంగు సఫారీ సూటు, నల్ల బోటు వేసుకున్న ఆ మనిషి నడుచుకుంటా లోపలికి వస్తున్నారు. ఆయన కూడా వేషం కోసం వస్తున్నారా అన్నాను. ఆయన చూసిన రాళ్లపల్లి గారు ఒక్కసారిగా కదులుతా నా పక్కకు చూసి, వస్తున్నారు ఎవరో గుర్తుపెట్టారా అన్నారు. బాగా ఎరిగిన మొక్కలాగా ఉందండి, ఎవరంటారు అన్నాను. నవ్వేసిన రాళ్లపల్లి రాజనాల అన్నారు.